హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. ఇది వచ్చేసి ఇంకా సాయంకాలం అనమాట. ఇంకా పాలైతే ఇంకా సెగబెట్టేస్తాను. అంటే ఇవి వచ్చేసి తాగడానికి కానీ కాఫీకి అవంతా కాదు, ఇవి సేమ్ వేసేయడానికి పెరుగు మటుకే అనమాట. పెరుగు అయితే సపరేట్గా తెస్తా, ఇవైతే కాఫీ టీ అట్లాంటిది పెట్టదనమాట. ఫుల్ క్రీమ్ ఉంటల్లా అవి వచ్చేసి ఓన్లీ పెరుగు మటుకే తీసుకొని వస్తా. రెండు ప్యాకెట్లు ఉన్నాయంటే వీళ్ళు జ్యూస్ కోసం అయితే కాంచి ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఏమన్నా మిల్క్ షేక్లు అవి చేయడానికైతే. వీళ్ళైతే అట్లంతా ఏం వద్దుమా, కొంచెం గొంతులో గరగర కోల్డ్ వచ్చేటట్లు ఉండాది అనేసి. ఎందుకంటే అంతగా ఎండలు అయితే రావట్లేదు అనమాట. అప్పుడప్పుడు కొంచెం వర్షాలు పడతా కొంచెం కోల్డ్గానే ఉంది కదా వెదర్ అయితే. ఇంకందుకోసం అయితే ఇంక మళ్ళీ అంటే ఓపెన్ చేసింది రెండు ప్యాకెట్లు ఉన్నాయి, ఓపెన్ చేయింది ప్యాకెట్ అట్లే ఉండదు అనమాట. ఇంకందుకే ఓపెన్ చేయకుండా అనేది ఇంక సరే మరి తర్వాత రోజు అయితే కాంచి మళ్ళీ పెరుగు ఎక్కువైనా మరి ఇబ్బందే కదా, అందుకోసం అయితే వీళ్ళైతే కానీ ఈ పెరుగు ఎక్కువ వేసుకోరనమాట. మళ్ళీ వీళ్ళకి తిరగొట్టేయాల, మీగడ ఉంటుంది కదా అక్కడక్కడ, అందుకోసం అయితే ఇంకా మా ఆయన అయితే ఇంకా స్కూల్కి వెళ్తాను అని చెప్తా ఉన్నారు పిల్లలు తీసుకురావడానికి. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెండ్ పిల్లలు వస్తారేమో అనుకుంటే ఇంకా ఫోన్ చేయలే, వాళ్ళైతే తీసుకురమ్మని ఆమె తీసుకెళ్ళేటట్లు ఉన్నది ఈరోజు అయితే. ఇంకా మిర్చి ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మధ్య కొంచెం అక్కడ సూపర్ మార్కెట్లో తెచ్చున్నాను, బయట తెచ్చున్నాను అనమాట. మళ్ళీ ఇంకా అవన్నీ మాయిపోతున్నాయి, ఆల్రెడీ రెండు మూడు బాడేసి ఉన్నాయి. ఇంక అప్పుడప్పుడు అయితే ఇంక ఈరోజు ఎట్లయినా సరే చేసేద్దాం అనేసి మిర్చి బజ్జీ అయితే చేస్తూ ఉండాం. ఇంకా వాళ్ళని వస్తారేమో అందరికీ ఇంకా ఫుల్గా ఉంటాయి కదా చేద్దాం అనుకున్నా, వాళ్ళు రాలే. నేనే సరే పిలవాల రమ్మని చెప్పి వాళ్ళు వస్తే రాని అనేసి నేనైతే చెప్పలేక తోడుకొని వస్తాననేసి. ఎందుకంటే మా ఓనర్ వచ్చేసి తిడతా ఉందన్నమాట పిల్లోళ్ళు ఎవరన్నా. ఇంకేంటంటే ఒకటి రెండు సార్లు అయితే పర్లే, ఇంకెవరన్నా ఇంట్లోకి వచ్చినారంటే ఆమెకు చచ్చిపోతుంది అనమాట అసలు. అట్లాంటిది ఒక్కొక్కసారి ఎంత మంచిగా ఉంటుందంటే అంత మంచిగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు పిల్లోళ్ళు వచ్చినప్పుడు ఇంకా అరవకుండా ఉంటుంది. వాళ్ళు అప్పటికి నేను చెప్తానే ఉంటా అరవగాకండ్రా ఎగరగాకండి అనేసి. ఇంక వాళ్ళు వస్తారు అట్లా సాయంత్రం ఇంకా నాలుగున్నరకు వస్తే మళ్ళీ వాళ్ళ నాన్న ఏడు గంటలకు అట్లా తీసుకెళ్తారు. దానికే ఏమో ఏదో వాళ్ళు వస్తున్నారు, వెళ్ళేటప్పుడు గేటు బాగా తీయట్లేదు, పోయేటప్పుడు గేటు మూయట్లేదు ఇంకనేసి అన్ని కారణాలు చెప్తాను. సర్లే అంటే నేను చెప్తానులే అనేసి ఉన్నా. ఇంకా మా దరిద్రం ఏంటంటే ఇల్లు కొంచెం కన్వీనియంట్గా దొరక్క ఏంటంటే వీళ్ళ దగ్గర ఉంటే వీళ్ళకి ఇట్లా ఉన్నదనమాట. మేము కానీ ఖాళీ చేసినామంటే ఈ ఇంట్లోకి ఎవ్వరే కానీ రారనమాట. మేము రాకముందు చాలా ఇయర్స్ అయితే ఖాళీగా ఉందంట ఇల్లు అయితే. ఇంకా మేమే ఫస్ట్ టైం ఎప్పుడు చెప్తూనే ఉంటారు, నెలకు ఒకసారైనా ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు చెప్తూనే ఉంటారు, ఫస్ట్ టైం ఇల్లు కట్టింటా అంటే మీరే ఎన్ని ఇయర్స్ ఆ ఓనర్ దగ్గర ఉండడము అనేసి అయితే. ఇంకేం చేద్దాం, ఆమె పని అది, మనం ఎవరితో ఏం కొట్లాడేదిలే మాట్లాడేదిలే మనం. ఇంకా ఆమె పని అది మన పని మనది అనేసి మాట్లాడకపోయినా ఇంకేదో ఒకటి ఎక్కువ వాటర్ వాడతారు అది ఇది అనేసి ఇంకేదో ఒకటి ఇంకా సర్లే మాట్లాడుకునేసి నేను ఇంకేమన్నా సర్లే ఆమె ఏమన్నా చెప్పిందంటే సర్లే అని చెప్పేస్తా. ఇంకా మా ఆయనకి చెప్తా, ఇంకా సరే చూద్దాము మనకు టైం వస్తుంది, దొరికిందంటే మనం వెళ్తాం కదా, ఊరికే ఉన్నామా రెంట్కున్నాం కదా అనేసి అట్లా మళ్ళీ ఖాళీ చేయండి అదంతా ఇదంతా చెప్పదు. మళ్ళీ మళ్ళీ అట్లంతా మంచిగా మాట్లాడుతుంది ఒక్కోసారి, అసలు ఎంత ప్రేమ అనేటట్టయితే. ఇంకేడైతే బజ్జీలు అయితే వేస్తాను. బజ్జీలు వేసేటప్పుడు ఏంటంటే వామ్ అయితే ఎక్కువ వేస్తా అబ్బా నేను, వామ్ వేయకుండా అయితే మిరపకాయ బజ్జీలు అయితే వేయను. కొంచెం ఉప్పు ఇంకా లైట్గా స్ప కొంచెం మిరప్పొడి కూడా ఒక కాలు టీ స్పూన్ అట్లా వేసిన, ఎక్కువ అయితే ఇట్లా మిరపకాయలే కారం కాబట్టి. ఇంకా రెండుగా కట్ చేసి పెద్ద పెద్ద మిరపకాయలు కానీ రెండుగా కట్ చేసి అయితే ఇంకా వేసేస్తూ ఉండా. ఇంకా అందుకే అంటారు నిజంగా తిన్నా తినకపోయినా మనకు సొంత ఇల్లు అనేది ఉండదబ్బా, ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది ఉండాలి. కానీ ఎప్పుడు ఇయ్యాలో దేవుడు అప్పుడే ఇస్తాడనమాట. ఎవరో చెప్తారు కదా అన్నీ ఇచ్చినాడు కానీ ఎతకచ్చుకోవాలి అనేసి, అట్లా ఎతుకుతాం మనం కూడా, ఎప్పుడు ఒకసారి దొరక్కున్నా పోదు మనకు కూడా. ఇంకా ఇంకా దాంట్లోకైతే మిర్చి బజ్జీ అయిపోయినాక ఇంకా మా ఆయనకు మిర్చి బజ్జీ చేసిన అంటే ఇట్లా మా ఆయన తినేవాడు. ఇట్లా ఎర్రగడ్డలు కట్ చేసి పక్కన దాంట్లో కొంచెం అప్పుడు చాట్ మసాలా అంటే చాట్ మసాలా వేసుకుంటారు, లేదంటే జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, జీలకర్ర పౌడర్ దానిపైన కొంచెం లైట్గా సాల్ట్, జీలకర్ర పౌడరు, ఎర్రగడ్డలు, నిమ్మకాయ పిండి వేసుకొని ఇట్లా వేసుకునేవాళ్ళు అనమాట. కొత్తిమీర వేద్దాం, కొత్తిమీర అంత ఫ్రెష్గా లేదనమాట. ఇంక కొత్తిమీర సరే ఎందుకులే అనేసి ఇదే అనమాట. ఆ ఎర్రగడ్డలు ఒక రవ్వ, జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ అయితే పిండేస్తున్నా. ఇవైతే మా ఆయన తినేవాడు అని చెప్పాను కదా, వీళ్ళు అలవాటు అయిపోయింది అనమాట. మాకు కూడా అట్లే పెట్టి అట్లే పెట్టేసాను. నేనైతే అన్నీ పెట్టలేనురా, ఇంకొక నాలుగైదు పెట్టిచ్చేస్తాను, మిగతాది అన్నీ అట్లయితే బాగుండదు, ఇట్లా తినేసాను. దీంట్లో చినిక్కాయ పప్పులు ఫ్రై చేస్తాం కదా, చినిక్కాయ పప్పులు కొంచెం ఉప్పు కారం అట్లాంటిది అవైనా ఏమేమి. ఈ మిరపకాయలు ఏంటంటే చాలామంది మళ్ళీ ఉల్లగడ్డ స్టఫింగ్ అంట, చింతపండు అంట, జీలకర్ర అవంతా ఏం పెడతారు, నేను అదంతా సాంగ్యాలు చేయలేనులే అనేసి ఇంక పెట్టేసిన. ఇంకేడైతే పెట్టేసినా చల్లారుతూ ఉంటాయి కదా తీసుకొని తింటారనేసి. ఇంకా జై అయితే ఎత్తుకోపోయినాడు. ఇంకేంటంటే ఆషికి తల నొప్పిగా ఉన్నదంట, వాళ్ళ నాన్న తిడతా ఉంటే మళ్ళీ ఈడ కూర్చో అన్నదనమాట. పొద్దులచ్చం ఏదో మునిగిపోయి మాదిరి ఆలోచిస్తూ ఉంటావు, తలనొప్పి రాదా, నీ వయసు ఏంటి, నువ్వు చేసే పనులు ఏంటి అనేసి. అన్నీ మళ్ళీ ప్రతి ఒక్కటి జాయిన్ అవ్వాలంటది, ఎన్జీసీ కాదు ఇంక ఏదేదో ఎస్ఏ రైటింగ్ అది ఇది జాయిన్ అవ్వాలంటది. మళ్ళీ నాకు ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది అనేసి మళ్ళీ ఫీల్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చదువు వరకు చదువుకోమే అంటే వినదు. ఇంకా ఇంకా వీళ్ళు అయితే పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్లో అయితే కానీ ఇంకా తీసేసి క్లీన్ చేస్తా ఉన్నా, ఎవరెవరు తిన్నారా లేదా ఏంటి అనేసి అయితే. ఇంకా లంచ్ బాక్స్ వస్తానే ఇంకా తోమేసేయాలి, కొంచెం సేపు నీళ్ళు పోసి ఇంకా తర్వాత వీళ్ళు వచ్చే లోపలైతే ఇంకా అవి బోకులు ఉన్నాయి కదా, ఈ బజ్జీలకి అవి ఇవి ఆల్మోస్ట్ అయితే ఇంకా బోకులు అయితే ఇంకా కడిగేస్తున్నా. ఇవి స్నాక్స్ అయితే ఇంకా తీసి వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ ఏంటంటే వస్తానే కొంచెం నీళ్ళు అట్లా ఉండేటి అన్నీ తీసేసి ఒకసారి ఏదన్నా నీళ్ళు వేసి కడిగేసి అట్లా పోయినామంటే ఆరిపోతుంది అనమాట. అట్లే పెడితే పాచి పడుతుంది కొన్ని కొన్ని బాటిల్ అయితే, ఇవి పట్టవు కానీ కొన్ని కొన్ని తక్కువ క్వాలిటీ అయితే కానీ. ఇంకా బియ్యం తెచ్చున్నారు కదా, ఇంకా బియ్యం డబ్బాలు అయితే బియ్యం అయిపోయినాయి. ఇంక అందుకోసం అయితే ఈ బియ్యం చూస్తా అంటే మూట ఇప్పుతా అంటే చాలా సన్నగా ఉన్నాయి బియ్యం అసలు. లాస్ట్ టైం తెచ్చిన వాటికి వీటికి అవే పాలిష్ ఎక్కువ పట్టినా అంటే ఇవి మరీ అసలు భయంకరంగా పాలిష్ అట్లా ఉన్నది, నైస్గా జారిపోతా ఉన్నాయి. మా ఆయన చెప్తా ఉన్నాడు ఇట్లాంటి బియ్యం తిని ఎన్ని రోజులు బతకపోతాము చూడు అనేసి అయితే. అది కూడా ఇంటికి వచ్చేసరికి పదిహేడు వందల బియ్యం, ఇరవై ఐదు కిలోలు, కరెక్ట్గా ఇరవై ఐదు కిలోలు ఉంటాయి. పదిహేడు వందలు హాఫ్ బాయిల్ రైస్ అయితే కానీ పదిహేడు వందలు తీసుకుంటారు. ఇట్లున్నాయి చూడు అనేసి సర్లే ఇవి అయిపోని ఇంక సరే చూద్దామని వెనక్కి ఇచ్చేద్దాం అంటే తెచ్చి కూడా టెన్ డేస్ అయింది. నేను ఇంక అప్పటి నుంచి ఇంక ఓపెన్ కూడా చేయలే. ఇంక ఈ రోజుకి ఇంకా ఎప్పుడైనా నైటు తెచ్చినా అంటే కానీ అవి ఆ రోజు రైస్ అయితే చేసేస్తా, ఎట్లా చేయను పొద్దున్నే ఒకవేళ పాడైపోయినా ఇబ్బంది కదా చేయాలంటే. ఇంకా వీడైతే ఇంకా ఈడ చదివిస్తా ఉన్నది ఆమె అయితే ఇంకొచ్చేసింది. హెడేక్ కొంచెం తగ్గిందంట. అవి రోలాన్ ఉంటాయి కదా అవి పూసుకొని హాస్పిటల్కి వెళ్దామని ఎన్నిసార్లు బ్రతిమలాడతానో, హాస్పిటల్కి వెళ్దామే ఒకసారి చూపించుకో అది ఇది అని చెప్తే ఎప్పుడైతే హాస్పిటల్కి పోదాం అంటుందో రేపు వెళ్దాం ఎల్లుండి వెళ్దాం అంటుంది. మళ్ళీ ఎల్లుండి వెళ్దాం అంటే మా తగ్గిపోయిందమ్మా నాకు ఈరోజు ఆ పని ఉంది ఈ పని ఉంది కొంచెం రెస్ట్ తీసుకుంటామా అనేస్తుంది. ఇంక ఇట్లా గడిచిపోతా ఉన్నది. ఇంకైతే ఇంకా బియ్యం అయితే ఇంకా కడిగి పెట్టేస్తా ఉన్నా, ఇంకో గ్లాస్ కడిగి పెట్టేస్తా, మాకు సరిపోతుంది. ఇంకా ఇంకా నైట్కే కదా ఇంకో గ్లాస్ కూడా అవసరం లేదు, ఇంకా తక్కువే తింటారు. టిఫిన్ తినేవాళ్ళు కదా రైస్ అయితే ఎక్కువ తినలేరు అనమాట. ఇంకా తర్వాత కొంచెం కూర అవి పచ్చడి ఇంకా ఉన్నాయి కదా కొన్ని కొన్ని ఏమైనా చిప్స్ అవి వేసుకొని తినేస్తారనమాట. నైట్ చేస్తే ఏంటంటే తెలిసిపోతుంది పొద్దునకి అన్నం ఎంత అవుతా ఉన్నది, ఎట్లా కొంచెం తొందరగా ఉడుకుతుందా ఉడికిపోతుందా అనేసి అయితే. అందుకోసం అయితే ఇంకా కడిగి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానితే కానీ బాగుంటుంది. హాఫ్ బాయిల్ రైస్ నానకపోతే కానీ పైన ఉడికిపోతే లోపల ముళ్ళులు ముళ్ళులుగా ఉంటుంటుంది. ఒక్కరోజు చల్లయిందంటే అన్నం మళ్ళీ ఇంకా అసలు తిన్నే తినలేరు అనమాట. అట్లా ఉప్పుడు బియ్యం వేరే, హాఫ్ బాయిల్ రైస్ వేరే. చాలామంది ఇంతకుముందు కూడా కామెంట్ చేస్తున్నారు మీరు ఉప్పుడు బియ్యం తింటారా అనేసి అయితే. అట్లా కాదు, హాఫ్ బాయిల్ అయితే జస్ట్ అట్లా వాటర్లో వేసి అట్లా వేడి నీళ్ళలో అట్లా మిషన్స్లో వేసి తీసేసి ఆడిచ్చేస్తారు. ఉప్పుడు బియ్యం అంటారు కదా, ఇడ్లీకి పోసే రైస్ ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, అవి ఏంటంటే బాగా ఉడకబెడతారనమాట. పెద్ద పెద్ద అండాల్లో వేసి మనం రైస్ లాగా ఉడకబెట్టి ఒకరోజు పగులు నెట్టు వస్తుంది, అప్పుడు అట్లా చేస్తారు. తక్కువ క్వాలిటీ రైస్ అయితే అట్లా. ఇవి కొంచెం క్వాలిటీ ఎక్కువనే రైసు తినేది ఆ రైస్కి మట్టుకే, అన్నం చేసుకోవడానికి మట్టుకే. ఇవి టిఫిన్కి వేరే ఉంటాయి, అన్నం చేసుకోవడానికి వేరే ఉంటాయి అన్నమాట అట్లా. ఇంకా తర్వాత వీళ్ళు ఇంకా లంచ్ బాక్స్లో అయితే ఇంకా తోమేస్తా ఉన్నాయి. ఇంకా ఇక్కడ వీళ్ళు లేకుండా ఉన్నారనుకో నేనైతే టీవీలో కానీ ఇంకో మొబైల్లో కానీ సాంగ్స్ పెట్టుకుంటే హ్యాపీగా పనిచేసిన. వీళ్ళు ఉంటే మాట్లాడుతూ ఉంటే ఒకటి రెండు పనులు అయిపోతాయి. ఇంకా ఇంక సర్లే అనేసి మిషన్లో బట్టలు అయితే వేసేసున్నా. ఇంకా బట్టలు ఆరేద్దామని పైకి వచ్చేసిన. పైకి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అబ్బా నిజంగా అయితే. ఫ్లైట్ అయితే పోతుంది కదా పైన అయితే పోతానే ఉంటాయి. ఇంకా మాకు దగ్గర ఏం కాదు ఎయిర్పోర్ట్ అయితే, మాకు మా ఇంటి దగ్గర నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అట్లయితే ఉంటుంది అనమాట. ఈవినింగ్ అయితే బాగుంటుంది, ఇంట్లో ఉండుండి ఇట్లా కానీ సాయంకాలం బయటకు వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో. అంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు కానీ ఆమె బయటికి రాదు, ఎప్పుడో ఒకసారి అయితే వస్తుంది అనమాట. ఇంక కింద ఆమెతో అసలు మాట్లాడిన చుట్టుపక్కల వాళ్ళు ఎవరు, నేను వచ్చి ఇంటికి ఫోర్ అయిపోయి ఫైవ్ రాబోతుంది కానీ ఒక్కరు కూడా రోడ్లో పోతా ఉంటే ఇంతవరకు ఎవరు ఒకరు మాట్లాడింది లేదు ఏం లేదు. పాల అంగడి ఒకటి ఉంటుంది, చిన్న షాప్ ఒకటి ఉంటుంది, అక్కడ పాలు తీసుకుంటా వస్తా. ఆవిడ కావాలంటే మాట్లాడితే ఎప్పుడైనా చేంజ్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా తర్వాత ఇస్తా తర్వాత తీసుకుంటాను అనేసి అయితే. ఇంకెవరూలే పైకి వచ్చినా అంటే ఇదో ప్రశాంతత అసలు నిజంగా చూస్తే. ఈ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే ఇక్కడ వచ్చేసి బిల్డింగ్ ఉన్న పక్కన బిల్డింగ్ కొన్నారనమాట వేరే వాళ్ళు. ఆ బిల్డింగ్ అంతా కొన్నోళ్ళు కొట్టించేస్తున్నారు అనమాట. మార్వాడీస్ రెంట్కున్నారు, వాళ్ళని ఖాళీ చేపించేసి ఫస్ట్ ఫ్లోరు గ్రౌండ్ ఫస్ట్ ఉంటుంది. ఆ ప్లేస్ వచ్చేసి ఫస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఉంటుంది అనమాట. ప్లేస్ చాలా ఉంటుంది కానీ ఇంకా అదంతా కొడతా ఉన్నారు కదా. మార్నింగ్ సెవెన్కి వస్తారు, ఈవినింగ్ సిక్స్ వరకు భయంకరమైన సౌండ్స్ అబ్బా అసలు. నువ్వు కిటికీలు మూసినా, do door మూసినా, కర్టన్స్ వేసినా, ఎన్ని వేసినా అసలు శబ్దం వస్తానే ఉంటుంది. అది మిషన్తో కొట్టేస్తున్నారు కదా, మిషన్స్ గర్రమనే సౌండ్ అసలు ఏం సౌండ్ అబ్బా అసలు నిజంగా ఎప్పుడైపోతుందో తెలియదు. కానీ లంచ్కి వెళ్ళేటప్పుడన్నా అసలు మార్చి మార్చి షిఫ్టుల ప్రకారం వాళ్ళు పని చేస్తూనే ఉన్నారు అసలు. ఇంకా అందుకోసం అయితే భయంగా అసలు, ఇంకా మామూలుగానే తలనొప్పి కానీ అసలు ఇంకా సౌండ్లకి ఇంక వీడియోస్ ఏం పెడతాం అనేసి కూడా ఇంక వే అసలు పెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఆ సౌండ్లు తప్ప నేను మాట్లాడే సౌండే ఇంకా అసలు వినపడదు. ఇంకా ఇంకా తర్వాత ఇంకైతే బట్టలు అయితే వేసేస్తా ఉన్నా పాప. సాయంత్రం అట్లా వేసినానంటే కానీ పొద్దునకి అయ్యి ఆరిపోతాయి. అంటే యూనిఫామ్స్ మటుకు కింద వేసేస్తాం, కింద స్టెప్స్ దగ్గర ఉంది కదా అక్కడైతే ఒకవేళ టక్కన వర్షం వచ్చిందంటే పొద్దునకి ఇబ్బంది అయిపోతుంది కదా. ఇంకా అందుకోసం అయితే కొన్ని ఒక జత పైన వేసిన అంటే ఒక జత అయితే కిందికి వేసేస్తా. ఇంకా ఇంకా వేసేసి ఇంకా బెడ్షీట్లు అయితే వేస్తా ఉన్నా. కానీ వీళ్ళు ఏంటంటే వాషింగ్ మిషన్ వచ్చింటా అంటే నువ్వు ఉతకట్లే ఉతకట్లే అని ఉతికిస్తానే, నాకు కొంచెం హెల్త్ కూడా ఇబ్బందిగా ఉన్నది, బాగున్నప్పుడు ఉతికిస్తానని చెప్తానే ఉండా. ఇంకా ఇంకా తర్వాత ఇంటికి బియ్యం పెట్టేసి వచ్చిన పైకి వచ్చేటప్పుడు అయితే ఇంకా హైదరాబాద్ కిందికి వెళ్ళేటప్పుడు కొంచెం మంట అయితే తగ్గించేసి వచ్చుంటా. ఇంకా కిందికి వెళ్ళేతలకి ఇంకా అన్నం కూడా అయిపోయింది. బియ్యం అయితే గెంజి చేస్తా ఉన్నా. ఈ గెంజి కానీ మనం రాగి అంబలు చేసుకుంటాం కదా, దాంట్లో కానీ పోసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట, ఇంకా చాలా మంచిది. హాఫ్ బాయిల్ రైస్ కదా. మామూలుగా చిన్నప్పుడు అయితే మేము ఇప్పుడు మేము ఇప్పుడు అన్నం చేసినప్పుడు ఏంటంటే ఆ గెంజి ఉంటుంది కదా, మామూలుగానే తాగేయచ్చు అనమాట. అట్లా మామూలుగా తాగినా కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది గెంజి అయితే కానీ. అంటే అప్పుడంటే స్టో ఇలా బయట షాపుల్లో కొనుక్కునే వాళ్ళు కాదు కదా బియ్యం అయితే, మనం పోయేది మిషన్ల కాడ ఆడించుకునే వాళ్ళు అయితే. ఇంత పాలిష్ కూడా ఉండేటి కాదు బియ్యం అయితే, నార్మల్గా ఆడించేవాళ్ళు లేకపోతే దంచుకునేవాళ్ళు, కొన్ని అయితే కానీ దంచేసుకునేవాళ్ళు. ఇంకా తర్వాత ఇవి సిబ్బి పెట్టి అయితే వంచేస్తున్నా. ఎప్పుడు వాళ్తాయో కాలు కాదింది, చేతులు కాలిపోతాయి గెంజితో కూడా. ఇంకా నాకైతే ఇంకా నేను బట్టలు వేసినప్పుడు వెళ్ళినాడు మా ఆయన అయితే కానీ ఇంకా రాలే. ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నా, కిందికి వెళ్ళి ఉన్నాడు. ఇంకా ఈ లోపలైతే మా వాడైతే ఇంక అన్నం పెట్టేమో, నాకు పెరుగన్నం మటుకు చాలు ఇంకేం వద్దన్నాడు. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ తీసుకెళ్ళి ఉన్నాడు కదా, ఇంక అందుకోసం కూరలు ఏం వద్దు నాకైతే కానీ చిప్స్ పెట్టేసి ఇంకా పెరుగన్నం ఏమన్నాడు. పెరుగన్నంకి అయితే ఇప్పుడే వద్దులేరా చల్లారిని అనేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేసి బయటికి వెళ్ళినా లోపలికి రాను నేనైతే. ఇంకా వస్తున్నాడా లేదని కరెక్ట్గా నేను మిద్దె పైకి వెళ్ళేటప్పుడు బట్టలు ఆరేయడానికి సిక్స్ అయింది టైం అసలు. అప్పటి నుంచి రానే లేదు అసలు. ఇంకా ఇంకా వస్తారు ఇంకా వస్తున్నారు. అప్పటికి వీళ్ళకి పిల్లలకి అయ్యి పెట్టేసి ఈయన వస్తాడు పెట్టేసి నేను తిందాం అనేసి ఎట్లా పెట్టున్నా, నేను వచ్చేది లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా అప్పటికే నేను అన్నీ మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసి ఇంకా సేమిలు కూడా వేసేసిన. మళ్ళీ ఇంకా పెరుగు ఇట్లా లైట్గా పెరుగు లేదనేసి పెరుగు తీసుకొచ్చినాడు చెయ్యి కిందికి వెళ్ళి పెరుగు వేసేసి ఇంకా సేమిరు కూడా పాలలో సేమిరు వేసేసి నైట్కి ఇంకా బాదం పప్పు కూడా నానబెట్టేసున్నా. ఇంకా నానబెట్టేసి ఇంక అప్పటికి టైము ఎనిమిదిన్నర ఇంకా రాలా. అప్పటికే మా మరిది ఫోన్ చేస్తున్నాడు, ఎక్కడికన్నా ఫోన్ చేద్దామంటే ఫోన్ తీసుకెళ్ళా, వస్తాను పోయా వాళ్ళకి ఏం అవసరం అనేసి.
కిందికి వెళ్తే అక్కడ కూర్చో అన్నాడు అనమాట. మిషన్ దగ్గర కూర్చో అన్నాడు. అసలు అక్కడే తిడదాం అనుకున్నా, మళ్ళీ మనకు తిట్టేంత ధైర్యం లేదు కదా అనేసి ఇంక వెళ్తే ఏం వెతుక్కుంటా వచ్చినావా అని అంటా ఉన్నాడు. మిషన్ దగ్గర ఏంటంటే మిరప్పొడి పంపించున్నా, ఆయన ఆడ పెట్టేసన్నా రావాలి కదా, కనీసం ఫోన్ తీసుకెళ్ళా ఏంలే అనేసి నా కోపం ఈ నాకు పెట్టే టెన్షన్తో అసలు ఏం భయమా అంటారు. అట్లా మనిషి అంతంతసేపు పోతే యాడికి పోయినారు ఏమైంది అనేసి ఫోన్ తీసుకెళ్ళకపోతే ఎంత టెన్షన్ ఉంటుంది. నాది నువ్వు పెట్టే టెన్షన్తో నాకు భిన్న హార్ట్ అటాక్ వస్తుంది, బీపీ పెరిగిపోతుంది చూడు బా అని అంటా ఉంటే భలే చెప్తావులే కానీ అనేసి మా వాడిని తొడుకోపోయినా. అసలు నేను బయటికి వెళ్ళేది చాలా తక్కువ, పక్కన వీధిలోనే. నేను మా వాడిని అయితే తొడుకొని పోయినా ఇంక యాన్నాడని ఎత్తుక్కుంటా వచ్చినామనేసి నా టెన్షన్ నాది. ఇదైతే చూపించినారు కదా, అపార్ట్మెంట్ ఉంటుంది కదా, కనిపిస్తూ ఉంటుంది కదా అపార్ట్మెంట్ ఎదురుగా అనమాట. మా వాడైతే మళ్ళీ ఇంక స్టార్ట్ చేసిన, నాన్న పొద్దున్న స్నాక్స్ ఏమైనా తీసి అనేసి ఇంకా తీసుకొని వచ్చేసి ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. Thank you for watching. Please.